అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మహిమగల తండ్రి, మరొక్కసారి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి, నీ సన్నిధానంలో నీ నామాన్ని ఘనపరిచే భాగ్యమును బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయా మా పక్షాన ఉండి ఈ ఆరాధనలో అయా ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని బలపరచండి, లేవనెత్తండి, నీ చిత్తాన్ని జరిగించండి నాయన. Thank you Lord Jesus. Hallelujah, స్తోత్రం. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య పూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మృత్యుంజయుడా స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మహాగణుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం, హల్లెలూయా. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అనువాడ స్తోత్రం. అల్ఫా ఒమేగా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అనువాడ స్తోత్రం. అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord. స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా స్తోత్రం. అద్భుతకరుడా స్తోత్రం. బలము కలిగిన దేవా స్తోత్రం. శక్తి కలిగిన దేవా స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తుతి ఆరాధన నీకే నా ప్రభా. అయా ఈ సమయంలో మమ్మల్ని దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. అయా కల్వరి శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి అయా నిత్యం నీ కృపలో నడిపించిన తండ్రి. పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. నిత్యం నీతో సహవాసము చేస్తూ నిత్యం నీ యందు ప్రభువా అయా భయము కలిగి అయా భక్తితో అయా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ పరిశుద్ధమైన ప్రవర్తనతో అయా నీతి యథార్థంగా నీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయా నీ వందనాలు ప్రభా. ఈ స్తుతి ఆరాధనలు మాతో ఉండి నడిపిస్తున్న దేవా స్తోత్రం తండ్రి. ఒక్కొక్కరి పైన మీ ఆత్మవర్షము కుమ్మరించండి తండ్రి. అగ్నితో అభిషేకించండి ప్రభా. ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులన్నీ యేసు నామంలో కాలిపోవును గాక తండ్రి. దేవా మీరే మా పక్షాన ఉండి ఈ కార్యము జరిగించి మీరే మహిమ పొందుమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.